హాయ్ అందరికీ, ఈరోజు యాంగిల్ హోమ్ వెళ్తున్నాము. ఏరోప్లేన్ మ్యూజియం చూసుకొని అలానే బీచ్కి కూడా వెళ్దామని. ఎంతదా మనం పెంచినా కూడా వాళ్ళ నాన్న రాలేదని చూడండి ఎట్ట చూస్తున్నాడు. అదే నేను రాలేదన్నా కూడా పట్టించుకోడు. ముందంతా స్ట్రోలర్లో గమ్ముగా కూర్చునేటోడు, ఇప్పుడు వీడి అల్లరిని తట్టుకునే అవడం లేదు. సరే వాడు కూడా నేర్చుకోవాలి కదా అనేసి గమ్ముగా వదిలేస్తా అంటాను. ఈరోజు బాగా సన్నీగా ఉంది కాబట్టి చూసారు ఎన్ని మంది ఉన్నారు స్టేషన్లో. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మాటలోనే ట్రైన్ కూడా వచ్చేసింది. అసలు నేను స్వీడన్కి వచ్చిన తర్వాత ఇంత దాకా ఇంత ఫుల్గా ఉండి నేనైతే చూడలేదు. కూర్చునే దానికి కూడా సీట్ లేదు. ఇంకా భవేష్ని పెట్టుకొని నిలబడుకొనే ఉన్నాము. స్వీడన్లో సమ్మర్ వచ్చిందంటే ఎలాంటి పంటను పండిస్తారో తెలుసా? గోధుమ పంట, మొక్కజొన్న పంట ఎక్కువ చూడొచ్చు. మేము యాంగిల్ హోమ్కి కూడా వచ్చేసాము. ఇంట్లో అయితే భవేష్కి తినిపించేదానికి టైం లేదు. ఇంకా వాడిని రెడీ చేయించి అన్నీ సర్దుకొని వచ్చేదానికి టైం సరిక్కునింది. ఇంకా వాడి దాకా సపరేట్గా బాక్స్లో వేసి తీసుకొచ్చేసా, బస్సులో తినిపిద్దాంలే అనేసి. మీరు హార్స్ కానీ కౌ కానీ షీప్ కానీ సమ్మర్లో మాత్రమే బయట చూడనవుతుంది. మిగతా సీజన్స్లో అయితే మన కంటికి ఏం కనబడవు, అసలు చెట్లకు ఆకులు కూడా కనబడవు. మ్యూజియం కాడ దిగేసి నడుచుకుంటా వెళ్తున్నాము. మాకైతే బాగా ఆకిలేస్తానింది. ఇంకా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చుకున్నాం ఫుడ్. వెజిటేబుల్ రైస్ను చికెన్ కర్రీను చేసి తీసుకొని వచ్చాము. ఇంకా తినేసి అయితే మ్యూజియం దగ్గరికి వెళ్తున్నాము. స్టార్టింగ్లోనే రాకెట్ అయితే పెట్టున్నారు. ఇక్కడ చూసారా, ఒక మిలిటరీ మ్యాన్ నిలబడుకునేటట్టే ఉన్నింది. లోపలికి వెళ్ళేసి ఇంకా టికెట్ తీసుకునేసాము. కీచైన్స్ అయితే భలే ఉన్నాయి చూసేదానికి. ఏరోప్లేన్ మ్యూజియం అనింది, కానీ చూసేదానికంతా ఆర్మీ సోల్జర్స్ ఉండేలాగా ఉండారు అనుకుంటున్నారా? అవునండి, దీంట్లో ఆర్మీ సోల్జర్స్ చేసిన ఏరోప్లేన్స్, జెట్స్ అంతా ఉన్నాయి. ఇక్కడ స్టాంప్స్ కూడా మీకు కనబడుతున్నాయి కదా, చాలా ఉన్నాయి ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా. ఇవంతా ఆర్మీ వాళ్ళు యూస్ చేసినవే. ఇవన్నీ నిజమైన ఏరోప్లేన్స్, జెట్స్. చూసారా, ఇంజన్, పెద్ద పెద్ద జెట్స్ అంతా కూడా ఉన్నాయి. బాగునింది చూసేదానికి. ఇక్కడ స్టాచ్యూస్ చూసారా, అసలు చూసేదానికి నిజమైన లాగానే ఉండింది. ఇది స్వీడన్ ఫ్లాగ్. ఇంకా మనకి ఆర్మీలో కొన్ని కొన్ని క్యాంప్స్ దగ్గర ఎలాగుంటుంది rooms, control room, emergency room, అలాగా ఇది సపరేట్ సపరేట్గా డివైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇది కంట్రోల్ రూమ్ లాగా అనింది చూసేదానికి. ఆ సౌండ్స్ కూడా అలానే ఫిక్స్ చేస్తున్నారు. ఇది వాళ్ళు ఏదైనా మీటింగ్ ఏమైనా డిస్కస్ చేసుకునేది లాగా ఉంటుంది కదా అది. నాకు ఈ రూమ్ ఒకవేళ మీటింగ్ రూమ్ ఏమో తెలియలేదు. ఇవన్నీ వర్కింగ్ కండిషన్లోనిన నిజమైన జెట్స్ అన్నమాట. చిన్నదైనా కూడా చాలా మంది వచ్చి విజిట్ చేస్తా ఉన్నారు. ఒకవేళ యాంగిల్ హోమ్కి వస్తే మీరు కూడా కంపల్సరీ చూడాల్సిన ప్లేస్లో ఇది కూడా ఒకటి ఉంది. కొన్నిట్లో మనం ఎక్కి కూర్చునే దానికి కూడా ఉంది. ఇదైతే పోయి నిలబడుకొని మాత్రమే చూడనవుతుంది. లాస్ట్ టైం మా హస్బెండ్ వెళ్ళినప్పుడు వెళ్ళి కూర్చునే దానికి కూడా ఉన్నిందంట. చూసారా ఎంతెంత పెద్ద ఉన్నాయో, అసలు ఎలా తెచ్చిపెట్టారో నాకైతే అస్సలు అర్థం కాలేదు. అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ సెట్ చేసేదానికే కొన్ని ఇయర్స్ పట్టుంటుందేమో అలా ఉంది చూసేదానికి. చూసారా, ఒక జెట్ లోపల ఉండాల్సిన మిషనరీస్ అంతా ఉంది. అప్పట్లో యూస్ చేసిన సైకిల్ కూడా తెచ్చిపెట్టున్నారు.
జెట్ అయితే చూసారా ఎంత పెద్దది ఉంది. ఈ మ్యూజియం పక్కనే మిలిటరీ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ మ్యూజియం టూ థౌజండ్ ఫోర్లోనే ఓపెన్ చేశారు. ఇట్లో వాళ్ళు వాడిన వస్తువులంతా చూసేదానికి బాగా అనిపించింది. బుల్లెట్ బైక్ కూడా పెట్టున్నారు చూడండి. బొమ్మలంతా మనం సడన్ గా చూస్తే నిజమైన మనుషులేమో అనుకుంటాము, అలా క్రియేట్ చేసి పెట్టున్నారు. ఇక్కడ ఇంకొక థీమ్ అయితే ఉంది, పారాషూట్ నుంచి వచ్చేలాగా. ఒకవేళ ఆక్సిజన్ సరిపోకపోతే అలా సెట్ చేస్తున్నారు. పారాషూట్ నుంచి కిందకి దిగేటట్టు పెట్టున్నారు. ఈ జెట్ అయితే మనం ఎక్కేదానికి ఉంది. ఈ జెట్లో నేనైతే కూర్చొని ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. చాలా బాగుంది చూసేదానికి. కాసేపు ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక హెలికాప్టర్ ఎక్కాను, చూసేదానికి చాలా బాగుంది. వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఈ రూమ్లో చూసారా, మనం ఒకవేళ జెట్ తోలే ఎక్స్పీరియన్స్ రావాలంటే ఈ రూమ్లోకి వచ్చి మనం ట్రై చేయొచ్చు. పాతకాలం ఫోన్ కూడా ఉంది. అలానే ఆర్మీ సోల్జర్స్ రూమ్ ఎలా ఉంటుంది అది ఒకటి. మళ్ళీ ఇంక బుల్లెట్స్ కూడా పెట్టున్నారు. చూసేదానికి భలే ఉనింది అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉనింది. చిన్న మ్యూజియమే, ఒకసారి అయితే వచ్చి చూడొచ్చు. చాలా బాగుంది. మనం పెట్టే అమౌంట్కి వర్త్ అనిపిస్తుంది. ఇంకా అక్కడ చూసుకునేసి బీచ్కి అయితే బయలుదేరాము. బస్సులో వెళ్ళేటప్పుడు నాకు ఆవులు అయితే కనబడింది. ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫుల్ సన్నీగా నింది, అస్సలు అవ్వలేదు. మేము గొడుగు కూడా తెచ్చుకోలేదు. వీళ్ళంతా భలే తెచ్చుకున్నారు. ఇంకా భవేష్ మునిగిన తర్వాత వాడు బాగా వణుకుతా ఉన్నాడు. సరే ఇంకా మునిగింది చాలు అనేసి ఇంకా బీచ్ కాడ నుంచి అయితే వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.